Breaking news చూస్తున్నాం. నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలో ఫ్లెక్సీల వివాదం ఘర్షణకు దారితీసింది. సంగం మండలం దువ్వూరు గ్రామంలో ఫ్లెక్సీల ఏర్పాటు విషయంలో చెలరేగిన వాగ్వాదం కూటమి నేతల మధ్య చిచ్చుపెట్టింది. tdp జనసేన పార్టీలకు చెందిన నాయకులు తీవ్ర ఘర్షణ పడ్డారు. ఇక ఈ ఘర్షణలో జనసేన పార్టీకి చెందిన భానుకిరణ్ కు తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన భానుకిరణ్ కు ఆత్మకూరు ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం అందిస్తున్నారు. ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు విచారణ చేపట్టారు. ఘర్షణపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ తేజ అందిస్తారు. తేజ, చెప్పండి, ఇక నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలో ఫ్లెక్సీల వివాదం ఘర్షణకు దారితీసినట్టు తెలుస్తుంది. దాని గురించి అప్డేట్స్ ఏంటి?
Thank you Shravani. ఏదైతే కూడా నెల్లూరు జిల్లాలోని ఆత్మకూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ రోజు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పర్యటిస్తున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ పలు అభివృద్ధి కార్యక్రమాలకు కూడా ఆయన శంకుస్థాపన చేసి నియోజకవర్గంలో కూడా సంక్షేమం అభివృద్ధి వైపు కూడా ముందుకు వెళ్తున్న నేపథ్యంలో నేడు అక్కడ ఆయన పర్యటించిన పరిస్థితి కనిపిస్తున్నాయి. తాజాగా ఆయన యొక్క రాకతో కూడా ఇక్కడ కూటమి నేతల్లో కూడా ఒక ఉత్సాహం నెలకొందని చెప్పుకోవచ్చు. ప్రత్యేకించి ఇటు కూటమిలో ఉన్నటువంటి బీజేపీ కావచ్చు, జనసేన, tdp నేతలు కూడా స్థానికంగా ఎన్నో ఏళ్లుగా కూడా పార్టీలో కొనసాగుతున్న వంటి సీనియర్ నేతలు కావచ్చు, ఇటీవల కాలంలో కూడా పార్టీలో చేరిన వాళ్ళందరూ కూడా ఆయనకి స్వాగత ఏర్పాట్లు చేశారు. ఈ నేపథ్యంలో గత రాత్రి నుంచి గత రెండు రోజుల క్రితం నుంచి కూడా అక్కడ భారీ స్థాయిలో కూడా జాతీయ రహదారి నేపథ్యంలో కూడా భారీ ఫ్లెక్సీలు కడుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏదైతే గత రాత్రి సంగం మండలం ముక్తాపురం గ్రామంలో నేడు పండగ వాతావరణంలో కొద్దిసేపటి క్రితమే కూడా ఇటు అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి మంత్రి ఆనం కూడా శంకుస్థాపన కార్యక్రమాలు చేసిన పరిస్థితి ఉంది. అయితే గత రాత్రి మాత్రం ఇటు నెల్లూరు జిల్లాలోని ఆత్మకూరు నియోజకవర్గానికి సంబంధించి చిరంజీవి యువతగా కూడా గత కొన్ని ఏళ్ళుగా కూడా వస్తున్నటువంటి ఆ వ్యక్తిపై కూడా కూటమిలో ఉన్నటువంటి tdp కి సంబంధిత స్థానికంగా ఉన్నటువంటి సర్పంచ్ కావచ్చు, ఆయన అనుచరులు కూడా మద్యం మత్తులో కూడా ఇటు జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఆ భాను అనే వ్యక్తిపై కూడా రాత్రి గత కిరాతకంగా కూడా దాడి చేసినట్లు కూడా ఆయన రాజకీయ వర్గీయులు తెలియజేస్తున్న పరిస్థితి. గత రాత్రి అక్కడ స్థానికంగా దువ్వూరు జాతీయ రహదారిపై మంత్రి ఆనంకు స్వాగత ఏర్పాట్లో భాగంగా కూడా భారీ ఫ్లెక్సీలను ఇటు జనసేన నేతలు కడుతున్న నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి tdp సంబంధిత వ్యక్తులు కావచ్చు, మరొకరు ఎవరైతే ఉన్నారో అనుచరులు కూడా అక్కడ ఒక్కసారిగా చేరుకుని జనసేన నేతలు ఎవరైతే ఉన్నారో స్థానికంగా ఉండే కార్యకర్తలపై కూడా వారు ఎదురు తిరుగుతూ ఈ ప్రాంతంలో ఫ్లెక్సీలు కట్టడానికి లేదంటూ వారిపై కూడా ఒక్కసారిగా దూసుకునే నేపథ్యంలో వీరిద్దరి మధ్య తొలుత తీవ్ర స్థాయిలో వాగ్వాదం చోటు చేసుకుంది. తమ పార్టీ సంబంధించిన అందరం కూటమిలో మనం కలిసి వెళ్తున్నాం కదా, ఇక్కడ మన మధ్య వివాదాలు ఎందుకనే అంశంలో కూడా ఇటు జనసేన నేతలు కూడా వారితో చర్చించే ప్రయత్నం చేశారు. కానీ మద్యం మధ్యలో ఉన్నటువంటి అల్లరి మొక్కలు ఒక్కసారిగా ఇటు జనసేన నాయకుడు భానుపై కావచ్చు, అతని సన్నిహితులపై కూడా ఒక్కసారిగా అటాక్ చేయడంతో తీవ్రంగా గాయపడిన భాను కూడా స్థానిక గత రాత్రి సుమారు పదకొండు పన్నెండు ప్రాంతంలో కూడా ఈ యొక్క దాడి జరిగినట్లు కూడా తెలుస్తున్నారు. ఈ నేపథ్యంలో భాను యొక్క స్థానిక ఆసుపత్రి తరలించి పూర్తి స్థాయిలో వైద్యం అందిస్తున్నారు. ఈ నేపథ్యంలో నేడు కొద్దిసేపటి క్రితమే మంత్రి ఆనం కూడా ఆ ప్రాంతాన్ని చేరుకున్నారు. ఆయన దృష్టికి కూడా ఇప్పటికే కూటమి నేతలు, కూటమి పెద్దలు కూడా ఈ విషయాన్ని మంత్రి దృష్టికి తీసుకెళ్ళినట్టు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ ఈ ఘటన మాత్రం ఆనం రాకతో కూడా ఏదైతే ఆయన ఆ ఇలాకాలోనే ఇలాంటి ఘటనలు చోటు చేసుకోవడంపై మంత్రి ఏ విధంగా స్పందిస్తారని కూడా వేచి చూడాల్సిన పరిస్థితి. ఇప్పటికీ ఈ ఘటన సంబంధించి వారికి వర్గ విభేదాలు ఉన్నాయా, లేక ఏదైనా వ్యక్తిగతంగా టార్గెట్ చేసి ఇలా జనసేన నేతలపై దాడి చేస్తున్నారా, లేక ఇతర అంశాలపై వారి గొడవ పడడానికి ప్రధాన కారణం ఏంటి అంశాలపై కూడా పూర్తి స్థాయిలో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పరిస్థితి ఉంది. Shravani.
Right Teja, thanks for the updates.
నా పేరు సంగం మండలం Janasena party సీనియర్ నాయకులు, ఆత్మకూరు నియోజకవర్గ చిరంజీవి యువత అధ్యక్షులు. నేను రెండు వేల పద్నాలుగు నుంచి జనసేన పార్టీకి నా వంతు కృషి నేను చేస్తున్నాను. ఆనంగారు పర్యటన కార్యక్రమంలో భాగంగా దువ్వూరు బస్టాండ్ హైవే దగ్గర జనసేన కూటమికి సంబంధించిన ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఫ్లెక్సీ ఏర్పాటు చేసిన తర్వాత పది గంటల సమయంలో, రాత్రి పది గంటల సమయంలో మావేర్ల కిష్టమ్మ సర్పంచ్, గ్రామ సర్పంచ్ కొడుకు తప్పతాగి మారెళ్ళ శ్రీనివాసులు అనే వ్యక్తి తప్పతాగి ఫ్లెక్సీ తొలగించాలి, ఈ ఫ్లెక్సీ ఉండవద్దని బూతులు తిట్టడం జరిగింది. ఆ బూతులు తిట్టడంలో ఏందన్నా అందరం కూటమి నాయకులమే కదా, ఇలా ఎందుకు చేస్తున్నారు మీరు అంటే, మీ ఫ్లెక్సీ వేసేదానికి లేదు, మీ ఫ్లెక్సీ మీరు ఉండేదానికి లేదు, చంపేస్తాను మిమ్మల్ని అది ఇదని చెప్పడం జరిగింది. ఇంకా నా మీదకి వచ్చి రాడ్లు, కర్రలు, రాళ్ళు తీసుకొని వచ్చి నా మీద దాడి జరిగింది, దాడి చేయడం జరిగింది. ఆయనతో పాటు ఆయన అనుచరులు దాదాపు ఇరవై మంది పైగా నా మీద దాడి చేశారు. చికిత్స కోసం నేను స్పృహ కోల్పోయి చికిత్స కోసం ఆత్మకూరు గవర్నమెంట్ హాస్పిటల్కి janasena party నాయకులు, కార్యకర్తలు నన్ను కారు ఎక్కించుకొని తీసుకు.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.